హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వినాయకుడికి ఎంతో ఇష్టమైన బెల్లం తాలికలు అనేది ప్రిపేర్ చేశాను. దాన్ని మీతో కూడా షేర్ చేసుకుంటాను. రండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక మందపాటి గిన్నె తీసుకొని ఒక గ్లాస్ బియ్యం పిండికి ఒక గ్లాస్ వాటర్ లేదా one and half glass water తీసుకోండి. రేషన్ బియ్యం పిండి అయితే కనుక ఖచ్చితంగా ఒక గ్లాస్కి ఒక గ్లాసే తీసుకోండి. ఇలా గ్లా ఇలా వాటర్ తీసుకున్న తర్వాత తగినంత ఉప్పు అనేది వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఒక గ్లాస్ బియ్యం పిండి అనేది వేసుకొని ఉండలు లేకుండా దగ్గరుండి జాగ్రత్తగా పిండిని అనేది మగ్గించుకోవాలండి. ఇలా ఉండలు లేకుండా మగ్గించుకుంటే పిండి బాగా ఉంటుందన్నమాట. మనం తాలికలు చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇలా మగ్గిన తర్వాత పిండి కన్సిస్టెన్సీ ఇలా రావాలి. ఆ పిండి బాగా చల్లారిన తర్వాత మనం చపాతీ బల్ల మీద పొడి పిండి వేసుకొని ఉండలు చేసుకుంటూ తాలికలు అనేది రెడీ చేసుకోవాలి. తాలికలు రెడీ చేసుకోవడమే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అండి. మిగతాదంతా మనకి ఈజీగానే అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేను పక్కా కొలతలతో ఈ తాలికలు అనేది తయారు చేసి చూపించాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా subscribe చేసుకోండి. మా బాబు కూడా నాకు బాగా హెల్ప్ చేశాడండి. తాలికలు అనేది ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. మొత్తం తాలికలన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక పక్కన పెట్టుకొని ఈలోపు మనము ఈలోపు మనం పాకం అనేది రెడీ చేసేసుకోవచ్చు. ఒక గ్లాసు బియ్యం పిండికి ఒక గ్లాసు బెల్లం తీసుకుని ఒక గ్లాసు వాటర్ అనేది తీసుకోవాలండి. మీకు పాకం ఇంకా జ్యూసీలా ఉండాలనుకుంటే ఇంకో గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. మాకు జ్యూసీగా అంత ఇష్టం ఉండదు. ఇది కొంచెం మరిగిన తర్వాత లైట్ తీగ పాకం వచ్చిన తర్వాత మనం తయారు చేసుకున్న తాలికలు అనేవి వీటి దీంట్లో వేసుకోవాలండి. వేసుకొని మనం కదపకుండా ఒక నిమిషం నిమిషంన్నర వరకు బాగా మగ్గాలి. మూత పెట్టేసి ఉంచితే బాగా మగ్గుతాయి. మగ్గిన తర్వాత అవి సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటాయండి. నచ్చితే లైక్ చేసి subscribe చేసుకోండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.